అకాల వర్షాలకు ధాన్యం తడిచి మొలకలు రావడంతో జగిత్యాల జిల్లా మెట్పల్లి వ్యవసాయ మార్కెట్లో రైతులు లబోదిబోమంటున్నారు. పండించిన ధాన్యాన్ని అమ్మకానికి తీసుకొచ్చి రోజులు గడుస్తున్నా పట్టించుకునేవారు లేకుండా పోయారని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత 4 రోజుల నుంచి అకాల వర్షాలు కురుస్తుండటంతో అమ్మకానికి తెచ్చిన ధాన్యం తడిచి మొలకలెత్తుతుందని కర్షకులు గోడు వెళ్లబోసుకుంటున్నారు. 4 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి రోజు ధాన్యాన్ని ఆరబోస్తూ ఇబ్బందులు పడుతున్నామన్నారు. అధికారులు ప్రత్యేక దృష్టి సారించి త్వరితగతిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కోరుతున్నారు.
రోజులు అవుతుంది, ఇంకా లాకలు వచ్చినాయి, ఇంకా కొంటలేరు. ఈ లాకలను మేము ఎట్లా ఏడిపోవుడు ఏం కాదు. చేతి చేతి చేతంత నాశనమై రోజు ఆరబెడుతున్నాము, పత్రాలు తీస్తున్నాము, నీళ్ళు ఎత్తిపోతున్నాము. వాళ్ళు అత్తలేరు, చూస్తలేరు, ఇట్టనే ఉంటున్నాయి. కుప్ప మొత్తం లాకలు వచ్చింది, ఏం చేసుడు అర్థమైతలేదు. తిర్రమారు ఎన్ని మట్ల పోసుడు.
నేను 8 తారీఖు నాడు అడ్లు తెచ్చిపోసిన. 8 తారీఖు నుంచి పాసింగ్ అయినా ఇప్పటికి సంచులు లేవు, ఏం లేవు. బాగా సతాయిస్తున్నారు. ఆ పంట పండించి దొక్కెత్తు అయింది, ఈ అడ్లు ఇలా ఓసి ఒకెత్తు అయింది. ఆ 6 నెలలు పంట పండించి పోపు ఇలా అంతకంటే కష్టపెడుతుర్రు. ఈ పంట వ్యవసాయం చేసే బదులు ఎక్కడన్నా ఎక్కడన్నా కూలి పని చేసుకుని అవుతుంది. అంత టార్చర్ చేస్తుర్రు. ఇప్పుడు లాకలు వచ్చినాయి, వడ్ల కాడికి వచ్చిన లేరు, వడ్లు ముట్టిన లేరు, సంచులు జోకిన లేరు. ఈ ప్లాట్ఫామ్ సిమెంట్ పోసిరు కానీ ఒక్క కాలువలు లేవు. ఆ కాలువలు లేక కుప్పల కానీ నీళ్ళు ఆగిపోతున్నాయి. ఆ కాలువలు కానీ నీళ్ళు బయటకు వెళ్ళిపోతుండే. దయచేసి ఇప్పటికన్నా మా కుప్పలు తొందరగా ఎత్తి కొనుగోలు చేస్తే మాకు బాధ తగ్గుతుంది.
వర్షాలు పడబట్టి కంప్లీట్గా 5 రోజులు అవుతున్నాయి. ఆల్రెడీ మొలకెత్తున్నాయి. కుప్పల దగ్గరనే నెరవడి నెరవడి అంటే చచ్చిపోతారు కూడా నేను అనుకుంటా.